Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ అయితే చెన్నరావుపేటలో ఉంటుంది. చూడండి, మనం ఫస్ట్ గుడి దగ్గరికి రాగానే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. చూడండి, ఇక్కడే పక్కన పెట్రోల్ బంక్ కూడా ఉంటుంది. చూడండి,
పదిహేను లక్షలు
చూస్తున్నారు కదా, ఇక్కడే పక్కనే పెట్రోల్ బంక్ ఉంటుంది. అలాగే సిద్ధార్థ స్కూల్ కూడా ఇక్కడే ఉంటుంది. అక్కడ పెట్రోల్ బంక్ ఇలా ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చేసి గుడి అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం గుడి లోపలికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ పైన విగ్రహాలు అన్నీ చూడండి. ఇప్పుడు మనం ఎంటర్ అయిపోదాం గుడిలోకి. ఫస్ట్ మన ఎంట్రన్స్లో ఇక్కడ ఏనుగులు అయితే చూడొచ్చు. ఇక్కడ ఒక ఏనుగు, పైన చూస్తే శివుడు పార్వతి అయితే ఉంటారు. మళ్ళీ చూడండి చూడండి ఇక్కడ ఇంకో ఏనుగు.
మనకు సపోర్ట్
మేము లోపలికి వెళ్తున్నాం. చూడండి
ఇప్పుడు మనకి మంచిగా వాళ్ళు ఉన్నారు, రానంటే అట్లా పని చేస్తున్నారు చేస్తున్నారు.
చూడండి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. ఇప్పుడు మనం ఎంటర్ అవ్వగానే మనకు కనిపించేది గజస్తంభం.
మరి ఇది అని చేసినారు కనీసం
చూడండి, ఇక్కడ నుంచి అలా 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 పైకి చూస్తుంటే
ఈ మాటలు మాట్లాడతాను.
కొట్టి చేయాలంటే పది లక్షలు అవుతుంది.
వావ్, చూడండి ఎంత పొడుగ్గా ఉందో గజస్తంభం.
ఎంత తక్కువ తక్కువ చేసినా కూడా ఒక తులం రెండు తులాలు ఇవన్నీ
చూడండి,
ఇస్తే వాడు చేస్తారు కావచ్చు.
ఇంకా ఎన్ని పథకాలు ఉంటాయి అందులో.
ఇప్పుడు మనం బయటంతా చూపిస్తాను మీకు. చూడండి, ఇదిగోండి,
నేను ఎక్కడికి తీసిన తీసేది బాగా పెడితే నేను బాగా రెండు లక్షలు చేసిన అన్ని నాకు
చూసారు కదా మీరు. ఈ దేవుళ్ళని ఏమంటారో మీకు తెలిస్తే కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, నాకైతే తెలియదు.
అని అనుకుంటుంటే
చూడండి,
అది పోతే మాత్రం మళ్ళీ అసలు రమ్మని
మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి
అంటాను వాడు. ఇంకెవరు రమ్మన్నావు?
చూడండి
ఇప్పుడు మళ్ళీ కూడా గట్టినే అంటాడు వాడు. నువ్వు వచ్చినావు కాబట్టి మేము చెప్తాను వినాలి ఇక.
చూసారు కదా మీరు.
మరి నువ్వు నువ్వు ఎందుకు వచ్చినావు?
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఫొటోస్.
అని
ఇప్పుడు నువ్వే అమ్ముకొచ్చుకుంటావా అని అంటే వాళ్ళు అమ్మితే వాళ్ళు తీసుకున్నప్పుడు అమ్ముకోవచ్చు.
ఇప్పుడు మీకు నాగదేవతల విగ్రహాలు ఫొటోస్ అన్నీ చూపిస్తాను. చూడండి, ఇక్కడ శివలింగం ఉంది. చూడండి, ఇదిగోండి నాగదేవత
మన ఒకటే ఉంటే అబ్బాయి
శిల్పాలు అవి.
అంటే
చూడండి, ఇక్కడ శివలింగం కూడా ఉంది చిన్నగా. ఇదిగో చూడండి, చూసారు కదా.
ముందుగా రాసితే అదే పరిస్థితి ఉంటుంది.
ఇక్కడ చూడండి చిన్న చిన్న విగ్రహాలు, శివుని విగ్రహం, నంది విగ్రహం, అన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి.
రాసి ఇస్తామంటే మళ్ళీ రాసి లేకపోతే మనం అక్క అయిపోతే ఎప్పుడు అక్క అయినా కానీ మళ్ళీ ఇంకా అంతే
ఇప్పుడు మీకు టెంపుల్ అంతా అయితే చూపిస్తాను చూడండి.
ఇది ఒక్కసారి రేపు ఒక్కరోజు ఆగితే
ఇక్కడ temple back back and back చుట్టూ తిరిగి చూపిస్తాను చూడండి.
ఎంత కాలం మధ్యలో
ఇగో చూడండి,
చూసినది లేదు, మాట్లాడలేదు. కానీ రాసి
మీరు చూసారు కదా ఎంత బాగున్నాయో విగ్రహాలు ఇక్కడ,
అమ్మాడు అమ్మితే
చాలా బాగున్నాయి ఇక్కడ విగ్రహాలు అయితే చూడండి.
అమ్మినాక అయిపోయింది.
వెనకాల చెట్లు ఉన్నాయి, ఇక్కడ కూర్చోడానికి టేబుల్ ఉంది కూర్చోడానికి.
అదే రాసి చేయరాదని.
చూసారు కదా గుడి ఎంత పెద్దగా ఉందో చూడండి, మంచిగా
అదే రాసి ఇచ్చినాక చూసుకోవాలి పెట్టమని చూస్తలేరు కదా నేను.
చూడండి. చూడండి
సంబంధం ఏమైనా చూస్తే అదే
ఇక్కడ చూసారు కదా మీరు,
మళ్ళీ
చూపించాలని చెప్తాను కదా మనం.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది జామ చెట్టు.
మీ అమ్మ చెప్తే మా అంటారు, తర్వాత రాసుకుని తీసినాక రాసి ఇచ్చినాక
ఇది వెనక సైడ్ చూస్తే ఇలా కనబడుతుంది. ఇదిగో చూడండి, వెనక నుంచి చూస్తే మొత్తం బ్యాక్ వచ్చేసాను చూడండి ఎంత హైట్లో ఉన్నాయో.
నమ్మనే నమ్మరు. వాళ్ళ అకౌంట్ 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 అకౌంట్
సంబంధం చూసి అయినా కూడా అంటే మనం ఆ ప్లాట్ చెప్తాం మనం చెప్తాం చెప్తే ఆ ప్లాట్ ఉన్నదని చెప్తూ
ఇప్పుడు చూసారు కదా భక్తులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు, ప్రదక్షిణలు చేసుకుంటున్నారు. ఇప్పుడు చూపించాను కదా ఇంతకుముందు పెట్రోల్ బంక్ అని. ఇగో చూడండి పెట్రోల్ బంక్ ఇప్పుడు ఇక్కడ నుంచి క్లారిటీగా కనిపిస్తుంది చూడండి.
ప్లాట్ పోతుంది అని మన చేతికి రాసి ఇచ్చినాక
ఇదిగో చూడండి సిద్ధార్థ స్కూల్ కూడా ఉంది చూడండి.
అది చెప్పుకున్నాడు.
ఓకే
ఈయన వీళ్ళు ఏం పెడతారు, ఏం లేదు, ఏం లేదు,
రండి, ఇప్పుడు ఇక్కడ వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది చూడండి.
వాళ్ళదే వాళ్ళదని చెప్తారు.
ఇదిగోండి వినాయకుడి విగ్రహం. ఇక్కడ వినాయక చవితి సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనం అయితే లోపలికి అయితే ఎంటర్ అవుదాము. తులసి మొక్క. ఇప్పుడు లోపలికి ఎంటర్ అయ్యి రైట్ సైడ్ చూడంగానే మనకు కనిపించేది నంది చూడండి.
మనుషులు ఎవడు మనకు సపోర్ట్ మనుషులు లేరు కదా.
చూడండి మళ్ళీ చూడండి చూడండి ఇక్కడ నంది.
సపోర్ట్ ఎవరు లేడా
అలా వెళితే అక్కడ వెంకటేశ్వరుడు, ఛత్రపతి శివాజీ, సాయిబాబా, ఇంకా ఇక్కడ గుడిలో వినాయకుడి పూజలు కూడా చేస్తున్నారు.
ఎవరు లేడా అంటే
ఇప్పుడు వినాయక చవితి కదా, చిన్న చిన్న విగ్రహాలు, వినాయకుడి పెద్ద విగ్రహం మట్టితో చేశారు చూడండి. మట్టితో చేసిన విగ్రహం ఎంత బాగుందో చూడండి. ఇక్కడ కూడా చూడండి, ఇదిగోండి. ఇప్పుడు మనం ఇంకొక చూడండి చూడండి ఇక్కడ ఎంత బాగున్నారో చూడండి విగ్రహాలు, దేవతలు.
మంచి కావాలి అమ్మి అనేది అంతే, వేరే ముచ్చట లేదు.
ఈ దేవతని కూడా ఏమంటారో కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
కట్నం మాట మాట్లాడాల్సి నాకు మాట్లాడి సపరేట్ పోతే సపరేట్ పోతే
చూడండి, అమ్మా చాలా బాగున్నారు కదా.
నేను నేను ఎవరు రమ్మన్నారమ్మా?
ఇప్పుడు శివలింగం ఉన్న గర్భగుడికి అయితే తీసుకెళ్తున్నాను వీడియోని. చూడండి, శివలింగం ఇప్పుడే పూజ చేసాం.
అంతే కదా నీకు అవసరం.
చూడండి, ఇప్పుడు చూడండి ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయి. పైన
మూతలు కడిగి ఇవన్నీ చేసి
పైన చూడండి శివుడు, పార్వతి, వినాయకుడు ఉన్నారు. కింద సామాన్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మమ్మీ ఇక్కడ కూర్చుంది, అయ్యగారు
బాధ అనిపిస్తుంది.
ఎప్పటికి
చూడండి, అయ్యగారు హాయ్ చెప్తున్నాడు.
అందుకే నాకు.
చూడండి, చూసారు కదా, చూసారు కదా ఇక్కడ మమ్మీ డాడీ ఫొటోస్ అయితే తీస్తున్నాను. చూసారా?
ఈ టైం
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye.